పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించి పర్మనెంట్ ఉద్యోగాల భర్తీకి భారీ Notification షెడ్యూల్ అఫీషియల్గా రిలీజ్ చేయడం జరిగింది. ఈ జాబ్కి 10th class pass అయిన అందరూ అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ అందరూ ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. జాబ్ పోస్టింగ్ కూడా మీ సొంత జిల్లాలోనే, మీ ఊరికి చుట్టుపక్కల లేదా మీ సొంత ఊర్లో కూడా ఉండవచ్చు. ఈ జాబ్కి ఎటువంటి ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ లేవు. సెలక్షన్ ప్రాసెస్ ఒకటే ఉంటుంది. చేస్తారు. కావాల్సిన ఇతర డీటెయిల్స్ తెలియజేస్తాను. Notification number 17/02/2025, Government of India, Ministry of Communications, Department of Posts అధికారికంగా ఈ నోటీస్ రిలీజ్ చేసింది. డేట్ కూడా 16 జనవరి, చెక్ చేసుకోవచ్చు. ఇక ఎడ్యుకేషన్ వివరాలు చూస్తే కేవలం 10th pass అయిన సర్టిఫికేట్ ఉంటే చాలు, ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఎలాంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. మీకు లోకల్ లాంగ్వేజ్ కంపల్సరీగా రావాలి. స్టేట్కి సంబంధించి లోకల్ లాంగ్వేజ్ అంటే మన లోకల్ లాంగ్వేజ్ తెలుగు కాబట్టి తెలుగు రాయడం, చదవడం, మాట్లాడడం రావాలి. అలాగే కంప్యూటర్ నాలెడ్జ్ బేసిక్స్ వచ్చి ఉంటే చాలు. ఇక ఏజ్ విషయం చూస్తే మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 40 ఇయర్స్ ఇచ్చారు. 40 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. SC ST వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వారికి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్, ఈడబ్ల్యూఎస్ వారికి నో ఏజ్ రిలాక్సేషన్, పీడబ్ల్యూడి అంటే ఫిజికల్లీ డిజేబుల్డ్ వాళ్ళకి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. ఇక శాలరీ గురించి చూస్తే బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ BPM అనే పోస్ట్కి 12K basic pay ఇచ్చారు. ఇతర అలవెన్స్లు అన్నీ కలిపి యాడ్ చేస్తే నియర్లీ 18K వరకు శాలరీ రావచ్చు. ABPM dock Sevaks అయితే 15,000 వరకు శాలరీ వచ్చే అవకాశం ఉంది. Central government 8th pay commission నియమించారు. సో పే రివిజన్ చేంజ్ అయితే శాలరీస్ 40% వరకు పెరగవచ్చు. కాబట్టి తక్కువ శాలరీ అని నెగ్లెక్ట్ చేయవద్దు. త్వరలోనే 8th pay commission రాబోతుంది, శాలరీస్ పెరుగుతాయి. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ BPM వీరు చేయాల్సిన పనులు ఏమంటే day to day postal operations of branch post ఆఫీస్కు సంబంధించి ఏవైతే ఉంటాయో అవన్నీ కంప్లీట్ చేయాలి. అలాగే Indian Post Payments Bank IPPB దానికి సంబంధించి కూడా చూసుకోవాలి. అలాగే మార్కెటింగ్ ప్రమోషన్స్ ఉంటాయి. పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రోడక్ట్స్, సర్వీసెస్ ఏవైతే ఉంటాయో అందరికీ తెలియజేస్తూ ఉండాలి. అలాగే సింగిల్ హెడెడ్ BOs, BPMs ఏవైతే ఉంటాయో అవి వీళ్ళు హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది.
అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ABPMలో కూడా సేల్స్ ఏవైతే ఉంటాయో, స్టాంప్స్, స్టేషనరీస్ పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఏవైతే ఉంటాయో సేల్ చేయాల్సి ఉంటుంది. అలాగే IPPB Indian Post Payments Bank ఉందో దానికి సంబంధించి అకౌంట్స్కి సంబంధించి డిపాజిట్స్, పేమెంట్స్, ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ చూసుకోవాల్సి ఉంటుంది. ఇక డాక్ సేవక్స్ అనేవారు స్టాంప్స్, స్టేషనరీస్ ఇవ్వడంతో పాటు పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించి డెలివరీ ఉంటాయో వాటిని డోర్ స్టెప్ అంటే ఇంటి వద్దకు వెళ్ళి ఇవ్వాల్సి ఉంటుంది. ఇక మెరిట్ లిస్ట్ ఎలాగా అంటే 10th క్లాస్లో వచ్చిన మార్క్స్ ఆధారంగా సిస్టమ్ జనరేటెడ్ మెరిట్ లిస్ట్ తయారు చేయడం జరుగుతుంది. ఈ పోస్టులకి అప్లికేషన్ ప్రాసెస్ వచ్చి ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. Application Fee చూస్తే all female, SC, ST, physically disabled and trans womens వారికి ఫీ లేదు. మిగతా వారు 100 రూపీస్ ఫీ పే చేయాల్సి ఉంటుంది. పోస్టల్ జీడిఎస్ నోటిఫికేషన్స్కి సంబంధించి 2025 జనవరి నోటిఫికేషన్ షెడ్యూల్ 1కి సంబంధించిన మనకి నోటిఫికేషన్ ఎప్పుడు విడుదల చేస్తున్నారు అనే డీటెయిల్స్ దీనిలో ఇవ్వడం జరిగింది. దీన్ని పోస్టల్ డిపార్ట్మెంట్ వారు అన్ని చీఫ్ పోస్ట్ మాస్టర్స్ జనరల్కి, జనరల్ మేనేజర్స్కి పంపించారు. ఇందులో GDs online engagement schedule January 2025 preparatory exercise తయారు చేయమని డేట్స్ ఇచ్చారు. డేటా ఎంట్రీ ఎక్కడెక్కడ ఏ డివిజన్స్లో వేకెన్సీస్ ఉన్నాయో కలెక్ట్ చేసి 17th January 2025 నుండి 22nd January 2025 మధ్య కంప్లీట్ చేయమని, ఆ డేటా ఎంట్రీలో మిస్టేక్స్ ఏమైనా ఉంటే రీచెకింగ్ చేసి 23rd January 2025 నుండి 24 January 2025 మధ్య కరెక్ట్ చేయమని ఇచ్చారు. Issue of online notification 29th January 2025. క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అనేవి పోస్టల్ డిపార్ట్మెంట్ వారు ప్రతి స్టేట్కి పంపారు. ఆన్లైన్ అప్లికేషన్స్ 29th January 2025 లేదా 30th January 2025 start అయ్యే అవకాశం ఉంది. ఏవైనా అప్డేట్స్ ఉంటే తర్వాత వీడియోస్లో పోస్ట్ చేస్తాను. Thank you.